ఊరైతే పోవట్లేదని చెప్పారు.
1100 ఎకరాలు భూమి పోతుంది, ఒకే ఒక్క ఊరు మాత్రం పోతుంది అన్నారు కదా. ఆ ఊరు వాళ్ళ మీరు?
మొత్తం పంచాయతీ మేమంతా ఆ ఊరు ఈ ఊరు మొత్తం ఒకే పంచాయతీ.
భూములు.
మా ఇప్పుడు మా భూములు పోతున్నాయి, మా ఊరు.
వంకవారిగూడెం.
మాట్లాడలేము.
సార్, సార్, వంకవారిగూడెం పంచాయతీ మొత్తం ఎఫెక్ట్ అవుతుందండి అది.
మా భూమి చెప్తున్నాం సార్. ఇప్పుడు ఇవాళ మా భూమి పోతుంది.
మెల్లగా మాట్లాడండి. వేరే వాళ్ళతో మాట్లాడండి.
మా భూములు పోతున్నాయి.
మీరు ఆగండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మన గ్రామ సభ పెట్టారు. ఒకసారి గ్రామ సభ పెట్టారు. రెండోసారి కూడా మేము అన్నది ఏంటంటే, అసలు ఈ గ్రామ సభ ముందర ప్రజాభిప్రాయం సేకరణ పెట్టాలి కదా సార్. భూమి సేకరణ అయిపోయిన తర్వాత భూమి డోన్ కెమెరా ద్వారా సర్వే అయింది. అయిన తర్వాత నిర్వాసితులకి పరిహారం ఇవ్వడానికి ఇంత భూమి తీసుకుంటుంది గవర్నమెంట్, దానికోసం మేము గ్రామ సభ అనేది చెప్పారు. అదేంటంటే ముందర ప్రజాభిప్రాయం తీసుకోవాలి కదండి.
ఫస్ట్ పెట్టే గ్రామ సభ పెసా చట్టం కింద ఈ ట్రైబల్ ప్రాంతంలో ముందు మీ పర్మిషన్ తీసుకున్నాక వినండి, నేను చెప్తున్నాను కదా, మీ పర్మిషన్ తీసుకున్నాకనే అక్కడ ఏదైనా ప్రాజెక్ట్ పెట్టాలా లేదా అనే నిర్ణయమే తీసుకుంటారు.
లేదు సార్.
అర్థమైందా? ప్రాజెక్ట్ శాంక్షన్ కాలేదు. ఆ పెసా చట్టం కిందనే మీ గ్రామ సభ పెట్టారు. మీరు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చి గ్రామ సభలో మీరు రిజల్యూషన్ పాస్ చేస్తే అక్కడ ముందుకెళ్ళి శాంక్షన్ అవుతారు. అర్థమైందా? మీరు అదే కదా అడుగుతున్నారు.
మొన్న జరిగిన రెండు గ్రామ సభల్లో ఎంఆర్ఓ
పెసా కమిటీలో వ్యతిరేకించాం సార్ మాకు.
జీలుగుమిల్లి ఎంఆర్ఓ గారు వచ్చారు. నెక్స్ట్ ఏమో ఆర్డీఓ గారు వస్తున్నారు, రాలేదు. మన జంగారెడ్డి ఎంఆర్ఓ గారు, జీలుగుమిల్లి ఎంఆర్ఓ గారు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు చూపించింది ఏంటంటే, వాళ్ళు 1100 ఎకరాలు భూసేకరణ ఆల్రెడీ మేము సర్వే చేసాం.
సర్వే చేశారు.
సర్వే చేశారు సార్.
మేము ఈ సర్వేకి సంబంధించి భూమి ఎవరైతే ఎఫెక్ట్ అవుతున్నారో పర్సన్ వాళ్ళకి పరిహారం ఇవ్వడానికి ఈ మీటింగ్ అన్నారు. అది కాదు సార్, ముందర పరిశ్రమ పెట్టాలా వద్దా అన్నది ఆయన సార్.
అలా చెప్పారా?
1166 ఎకరాల 20 సెంట్లు సార్. కొత్త చీమల వారు.